భూమన కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి ఫైల్స్ విషయంలో నెక్స్ట్ మీ యాక్షన్ ప్లాన్ ఏంటి? రైట్ రవికిరణ్ గారు,
వాసుదేవన్ గారు, ఇప్పుడు తిరుమలలో జరుగుతున్నటువంటి అక్రమాలపై, లడ్డూ సంబంధించిన అప్రాచ్యంపై ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం 26వ తారీఖు 9 మంది అధికారులతో త్రిపాఠి గారి నేతృత్వంలో ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసింది. సో దానికి ఎవరి దగ్గర ఏ ఆధారం ఉన్నా, అక్కడ జరుగుతున్న అక్రమాలు మీ దగ్గర ఉన్నా, ఎవరి దగ్గర ఉన్నా, నా దగ్గర ఉన్నా, ఎవరి దగ్గర ఉన్నా సరే ఆ సిటీకి అందజేయాలని చెప్పి మీ ఛానల్ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకటి. రెండు, జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో పాలక మండలిలో ఆ చట్టంలోనే మీరు చూసుకుంటే పాలక మండలి సభ్యుల నియామకంలో నియమావళి ఇచ్చారు. దానిలో ఏముందో తెలుసా? ఒకటి, కంపల్సరీగా కమిటీలో ఒక దళితుడు కంపల్సరీగా కనీసంలో కనీసం ఒక్క దళితుడైనా ఉండవలసిందే అని చెప్పి తీర్మానంలో చట్టంలో ఉంది. ఒక దళితుడైనా ఉండాలి. అలాగే మహిళలు కనీసం ఒక్క మహిళన్నా ఉండాలి, అంతకన్నా ఎక్కువ ఉండొచ్చు, దళితులు అంతకన్నా ఎక్కువ ఉండొచ్చు, ఒక్కళ్ళైతే కంపల్సరీగా ఉండాలి ఉంది. సో ఎక్కడ తిరుమల తిరుపతి దేవస్థానాల నుంచి దళితులు దూరం చేసింది ఎక్కడ, మహిళలు దూరం చేసింది ఎక్కడ? లేని విషయాలు ఎందుకు చెప్తున్నారు? సరే, వీళ్ళు ఇప్పుడు మేము మానవతావాదులు, మానవత్వం మానవత్వం అంటున్నారు కదా, మరి మానవత్వం క్రూరత్వం అందరూ చూశారు కదా. గత 5 ఏళ్ళుగా మీ యొక్క పరిపాలనలో ఎన్ని దాడులు జరిగినాయి హైందవ ఆలయాలపై? ఎన్ని దాడులు జరిగినాయి? 250 పైసలు ఆలయాలపై దాడులు జరిగితే ఎప్పుడన్నా సరే మీరు బయటకు వచ్చి ఆవేదన వ్యక్తం చేశారా? మీ హోంమంత్రి గారు కానీ మీరు కానీ ఎప్పుడన్నా సంఘటనా స్థలానికి వచ్చి పరిశీలించారా ఎందుకు జరుగుతుందని? మీ హోంమంత్రి గారు, మీరు రారు, ఎవరు రాలేదు. దీన్ని బట్టి మీ అర్థమవుతుంది మీ మానవత్వ, క్రూరత్వ, రాక్షసత్వ అనేది. మీకు విశ్వమానవులని మీకు ఫీలింగ్ ఉంటే మరి ఎందుకు దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్తారు? మీరు జెరూసలేము, మీ ముఖ్యమంత్రి అయ్యాక కుటుంబ సపరివార సమేతంగా జెరూసలేం వెళ్ళారు కదా. ముఖ్యమంత్రి అయిన వెంటనే నెల రోజుల్లోనే మీరు వెళ్ళారు. సపరివార సమేతం జెరూసలేం ఎందుకు వెళ్ళారు? ఎందుకు వెళ్ళారు మరి? అప్పుడు మీరు విశ్వమానవులు అయితే, మీ కులాలు మతాల సంబంధం లేదైతే ఎందుకు వెళ్ళారు? ఈ రోజు హైందవ ఆలయాలకు వచ్చినప్పుడు అక్కడ ఒక నిబంధన ఉందయ్యా, రాష్ట్రంలో లక్షలాది ఆలయాలు ఉన్నాయి, ఆ ఒకే ఒక్క ఆలయంలో నిబంధన ఉంది. ఎందుకంటే అది కలియుగ దైవం, చారిత్రక ప్రశస్తి, శతాబ్దాల చరిత్ర ఉంది, అక్కడ డిక్లరేషన్ ఒక విధానం ఉందంటే అదే మమ్మల్ని దూరం చేస్తారా, మేము వస్తారంటే కాదంటారా అంటారా? ఈ రోజు మీరు వెళ్ళండి, మంగళగిరిలో నరసింహస్వామి దగ్గరికి వెళ్ళండి, లేదా యనమల కుదురులో ఉన్న శివాలయంకి వెళ్ళండి, లేదా కొండ మీద ఉన్న దుర్గమ్మ దగ్గరికి వెళ్ళండి. మీ పార్టీ నేతలకు మీరు పిలిపిస్తున్నారు ఆలయాలకు వెళ్ళమని, మీరు వెళ్ళరా? మీరు వెళ్ళరా? మీరు ఏ ఆలయానికి వెళ్ళరా? తిరుమల తిరుపతి దేవస్థానానికి డిక్లరేషన్ సమస్య ఉంది, ఎక్కడ లేదు కదా, మీరు ఎందుకు వెళ్ళరు? మీరు ఎందుకు వెళ్ళరు నేను అడుగుతున్నాను. అంటే మీరు స్వధర్మం, మీ ధర్మ భ్రష్టులు అవ్వకూడదు, మీరు వేరే చోట మీరు వెళ్ళకూడదని ఫీలింగా మీరు.
ఇవాళ వెళ్తారేమోలేండి, ఎందుకంటే ఆలయాల్లో పూజలు చేయమని పిలిపించారు కదా రవికిరణ్ గారు, ఆలయాల్లో పూజలు చేయమని పిలిపించారు కదా, బహుశా ఇవాళ వెళ్తారేమో, వెళ్ళి తీరాలి. ఎందుకంటే ఇచ్చిన తర్వాత వెనక్కి తగ్గకూడదు, మడం తెప్పం కదా మనం, వెళ్ళి తీరాలి.